Hi hello friends, video నచ్చితే లైక్ చేయండి. ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. క్విక్ లంచ్ బాక్స్ రెసిపీస్ కోసం చూస్తున్నారా? అయితే మీకు ఈ వీడియో చాలా బాగా యూజ్ అవుతుంది. క్విక్ లంచ్ బాక్స్ రెసిపీస్లోకి ఈ వెజిటేబుల్ రైస్ చక్కగా సెట్ అయిపోతుంది. ఒక్కసారి ట్రై చేసి చూడండి. ఎలా చేసుకోవాలనేది రెసిపీ ఇప్పుడు తెలుసుకుందాం. ముందుగా స్టవ్ మీద గిన్నె పెట్టుకుని అందులో కొంచెం ఆయిల్ అలాగే నెయ్యి వేసుకోవాలి. ఈ వెజిటేబుల్ రైస్లోకి గ్రేవీ లేకపోయినా సరే ఎంతో టేస్టీగా ఉంటుంది. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. ఎన్నో వెజిటేబుల్ రైసెస్ చూసుంటారు కదా, ఇలా సింపుల్ అండ్ టేస్టీ వెజిటేబుల్ రైస్ని ఎప్పుడూ చూసుండ్రు. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, చాలా బాగా నచ్చుతుంది. ఆయిల్ నెయ్యి వేడైన తర్వాత అందులో మసాలా దినుసులు వేసుకోవాలి. ఇందులోకి నేను చెక్క, లవంగం, యాలకులు, షాజీరా, కొంచెం సోంపు, స్టార్ ఫ్లవర్ తీసుకున్నాను. ఈ మసాలా దినుసులన్నీ వేసుకుని కొంచెం ఫ్రై అవ్వగానే అందులో కొత్తిమీర, పుదీనా వేసుకున్నాను. కొత్తిమీర, పుదీనా కొంచెం ఫ్రై అవ్వగానే అందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేశాను. ఆ తర్వాత వెజిటేబుల్స్ అన్నీ ఒకదాని తర్వాత ఒకటి వేసాను. ఈ వెజిటేబుల్ రైస్లోకి నేను తీసుకున్న vegetables tomato, potato, beans, carrot. ఈ వెజిటేబుల్ రైస్లోకి ఈ 4 వెజిటేబుల్స్ తీసుకున్నాను. కొద్దిగా గ్రీన్ చిల్లీస్ అలాగే కరివేపాకు తీసుకున్నాను. ఈ వెజిటేబుల్ రైస్లోకి కొంచెం కారం యాడ్ చేస్తాం కాబట్టి గ్రీన్ చిల్లీస్ తక్కువగానే తీసుకున్నాను. మీ టేస్ట్ని బట్టి గ్రీన్ చిల్లీస్, కారం రెండు అడ్జస్ట్ చేసుకుంటే సరిపోతుంది. ఆనియన్ వేయలేదు ఇందులో, మీ ఇష్టం, మీకు ఇంట్రెస్ట్ ఉంటే వేసుకోండి. నేనైతే ఆనియన్ వేయకుండానే చేస్తాను. ఇలా వెజిటేబుల్స్ అన్నీ వేసి అన్నీ కలిసేలాగా ఒకసారి కలుపుకోవాలి. వెజిటేబుల్స్ కుక్ చేసుకునేటప్పుడు లో ఫ్లేమ్లో పెట్టుకుంటే బాగుంటుంది. హై ఫ్లేమ్లో అయితే వెజిటేబుల్స్ మాడిపోయే ఛాన్స్ ఉంటుంది కాబట్టి లో ఫ్లేమ్లో పెట్టుకుని కుక్ చేసుకుంటాం బెటర్. వెజిటేబుల్స్ ఒక 2 మినిట్స్ కుక్ అయిన తర్వాత అందులో సాల్ట్ యాడ్ చేశాను. వెజిటేబుల్స్ ఒక 2-3 మినిట్స్ కుక్ అయిన తర్వాత ఇందులోకి సాల్ట్ వేశాను. ఈ వెజిటేబుల్స్ అన్నీ కుక్ అయ్యేంత వరకు, రైస్ యాడ్ చేసే వరకు లో ఫ్లేమ్లోనే కుక్ చేసుకోవాలి.
గరం మసాలా కూడా యాడ్ చేశాను. గరం మసాలా అయితే ఇంట్లో చేసిందే. ఛానల్లో గరం మసాలా ఎలా చేసుకోవాలనేది కూడా వీడియో పెట్టాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఆ వీడియో కూడా చూడండి. సాల్ట్, గరం మసాలా యాడ్ చేశాను. అన్నీ కలిసేలాగా ఒకసారి కలుపుకొని ఇంకొక 5 మినిట్స్లో ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. టైం అనేది మనం తీసుకునే వెజిటేబుల్స్ని బట్టి, రైస్ని బట్టి ఉంటుంది. తక్కువ వెజిటేబుల్స్ అయితే తక్కువ టైంలో కుక్ అయిపోతాయి. నేను కొంచెం వెజిటేబుల్స్ ఎక్కువగానే తీసుకున్నాను కాబట్టి లో ఫ్లేమ్లో ఎక్కువసేపు కుక్ చేస్తున్నాను. ఇలా లో ఫ్లేమ్లో కుక్ చేసుకోవడం వల్ల కింద మాడిపోవడం, అడుగంటడం లాంటివి ఏముండవు. వెజిటేబుల్స్ చక్కగా కుక్ అవుతాయి. ఇప్పుడు కారం యాడ్ చేస్తున్నాను. కారం అనేది తీసుకునే స్పైసీని బట్టి ఉంటుంది. ఎక్కువ స్పైసీ తినేవాళ్ళు ఎక్కువ కారం యాడ్ చేసుకోవచ్చు. నేనైతే 1.5 స్పూన్ కారం యాడ్ చేశాను. ఇప్పుడు అన్నీ కలిసేలాగా ఒకసారి కలుపుకొని లో ఫ్లేమ్లో ఒక 2-3 మినిట్స్ వరకు కుక్ చేసుకోవాలి. కారం, వెజిటేబుల్స్ అన్నీ కలిసేలాగా కలుపుకున్న తర్వాత ఇందులోకి లెమన్ జ్యూస్ యాడ్ చేస్తున్నాను. లెమను పెరుగు వేసుకోవడం వల్ల వెజిటేబుల్ రైస్ చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు పెరుగు యాడ్ చేస్తున్నాను. మామూలుగా అయితే పెరుగు మజ్జిగలాగా చేసుకుని వేసుకోవచ్చు, ఇలా వేసుకున్నా కలిసిపోతుంది. నేను వీలుని బట్టి, టైముని బట్టి ఈ పెరుగులాగా అంటే పెరుగులా వేసేస్తాను, లేదంటే మజ్జిగ చేసి వేస్తాను. అన్నీ కలిసేలాగా కలుపుతాం కదా, కలిపేసరికి మొత్తం అంతా కలిసిపోతుంది.
వెజిటేబుల్స్ 80% వరకు కుక్ అయిపోయిన తర్వాత ఇందులో ముందుగా నానబెట్టుకున్న రైస్ వేసుకోవాలి. నేను రైస్కి ఒక గ్లాస్ రైస్కి 1.75 వరకు వాటర్ తీసుకున్నాను. బాస్మతి రైస్ ఇవి. ఈ బాస్మతి రైస్కి అయితే ఒక గ్లాస్కి 1.75 గ్లాస్ వరకు పడుతుంది. నేను అదే కొలతతో తీసుకున్నాను. వెజిటేబుల్స్ ఉడికించుకునేటప్పుడు తక్కువగా కుక్ చేసుకునేటట్లయితే వెజిటేబుల్స్ కుక్ అవ్వాలి కాబట్టి వాటర్ కొంచెం ఎక్కువ తీసుకోవాలి. వాటర్, రైస్, ముందుగా కుక్ చేసుకున్న వెజిటేబుల్స్ మొత్తం అన్నీ కలిసేలాగా ఒకసారి కలుపుకోవాలి. ఈ వాటర్ బాయిల్ అవుతున్నప్పుడు ఒకసారి వాటర్ టేస్ట్ చేసుకుంటే సరిపోతుంది. వాటర్ కొంచెం సాల్టీగా అనిపిస్తే రైస్కి కూడా చక్కగా సాల్ట్ సరిపోతుంది. లేదు అంటే లైట్గా యాడ్ చేసుకోవాల్సి వస్తుంది. విడిగా గ్రేవీ ఉంటే కనుక వాటర్ సాల్ట్ కరెక్ట్గా ఉంటే సరిపోతుంది. మనం విడిగా గ్రేవీ ఏం పెట్టుకోవట్లేదు కాబట్టి రైస్కి ఇదే గ్రేవీ కాబట్టి వాటర్ టేస్ట్ చేసినప్పుడు సాల్టీగా అనిపిస్తే వాటర్ రైస్కి కరెక్ట్గా సరిపోతుంది సాల్ట్. ఇంకా విడిగా గ్రేవీ ఏం లేకుండా తినేయచ్చు. ఫైనల్గా వెజిటేబుల్ రైస్ రెడీ అయిపోయింది. ఈ వెజిటేబుల్ రైస్ అయితే క్విక్ లంచ్ బాక్స్ రెసిపీకి కరెక్ట్గా సూట్ అవుతుంది. చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి.